ఉభయ తెలుగు రాష్ట్రాల్లో పునర్వైభవం ప్రారంభమైందని చరిత్ర పునరావృతం అవుతుందని మాజీ రాజ్యసభ సభ్యుడు డాక్టర్ తులసిరెడ్డి అన్నారు పది సంవత్సరాల అరణ్యవాసం వనవాసం ముగిసి తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి రావడం జరిగింది అదేవిధంగా విధంగా ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ అధికారంలో రానుందని ఆయన ఆశాభావాన్ని వ్యక్తం చేశారు మొన్న కర్ణాటకలో కాంగ్రెస్ నిన్న తెలంగాణలో కాంగ్రెస్ విజయం సాధించింది రేపు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ కాంగ్రెస్ వైనాట్ కాంగ్రెస్ ఇన్ ఏపీ అంటూ ఆయన అందరినీ ఆశ్చర్యపరిచారు మంగళవారం పట్టణంలోని డిసిసి కార్యాలయంలో ఆయన ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఇండియా కూటమి సిపిఐ సిపిఎం వంటి మిగతా పార్టీలతో కలిసి ఇరవై లోక్సభ స్థానాలు నూట అసెంబ్లీ స్థానాలకు పోటీ చేయబోతున్నామని చెప్పారు కానీ హోలీ కారణంగా అది వాయిదా పడింది ఏప్రిల్ ఒకటో తారీఖున గడబకు యుఫ్తారు నందుకు గారు వస్తున్నారు ఏప్రిల్ ఓటిన రెండవ తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారయాత్ర చేతన్నయాత్ర చేతుల యాత్ర కొనసాగుతుంది రాష్ట్రంలో మన రాష్ట్రమే కాదు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీకి పునర్వైభవం ప్రారంభమైంది చరిత్ర పునరావృతం అవుతా ఉంది పది సంవత్సరాల అరణ్యవాసం వనవాసం ముగిసి ఇటీవలనే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది అదేవిధంగా పది సంవత్సరాల అరణ్యవాసం వనవాసం ముగిసి ఆంధ్రప్రదేశ్లో కూడా త్వరలోనే రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతా ఉంది మొన్న కర్ణాటకలో కాంగ్రెస్ నిన్న తెలంగాణలో కాంగ్రెస్ రేపు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ఇది మా నినాదం వైనాట్ కాంగ్రెస్ ఇన్ ఏపీ ఇది మా నినాదం ఇండియా కూటమిలోని పార్టీలతో అంటే సిపిఐ సిపిఎం మిగతా ఇండియా కూటమిలోని పార్టీలతో కలిసి ఇరవై ఐదు లోక్సభ స్థానాల్లో నూట డెబ్బై అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేయబోతున్నాం ఖచ్చితంగా రాష్ట్రంలో కేంద్రంలో అధికారం లేకొస్తామనే పరిపూర్ణమైనటువంటి నమ్మకం మాకుంది రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి బానిస పార్టీలకు మధ్య పోటీ జరుగుతూ ఉంది కాంగ్రెస్ పార్టీకి బానిస పార్టీలు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రాంతీయ పార్టీలు అటు తెలుగుదేశం కానీ ఇటు జనసేన కానీ ఇటు జగన్ పార్టీ కానీ ఈ మూడు పార్టీలు బీజేపీ చేతిలో కీళ్ళు బొమ్మలు బీజేపీ చేతిలో కబాలీలు బీజేపీకి బాలిస పార్టీ పదే పదే మేము చెప్తున్నట్లు దేశమంతా బీజేపీ అంటే భారతీయ జనతా పార్టీ కావచ్చేమో కానీ ఆంధ్రప్రదేశ్లో బీజేపీ అంటే బీఎన్టే బాబు జేఎన్టే జగన్ పిఎంటే పవన్ జగన్ రెడ్డి ఏమో భజన్ రెడ్డి చంద్రబాబు నాయుడు ఏమో చక్కెజన్ నాయుడు పవన్ కళ్యాణ్ ఏమో భజన్ కళ్యాణ్ మోడీకి అమిత్ షాకు కాబట్టి ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి ఓటేస్తే అది బీజేపీకి ఓటేసినట్లే జగన్ పార్టీకి ఓటేస్తే బీజేపీకి వేసినట్లే పవన్ పార్టీకి ఓటేస్తే బీజేపీకి ఓటేసినట్లే బీజేపీకి ఓటు వేయడం అంటే మన ఏలుతో మన కన్ను పరుచుకోవడం కాబట్టి ఈ ప్రాంతీయ పార్టీలకు ఇవి ఉడత ఊపులే ప్రాంతీయ పార్టీలే ప్రత్యేక హోదా ఇచ్చే శక్తి లేదు తెచ్చే శక్తి లేదు చట్టంలోని ఏ అంశాన్ని అమలు చేసే శక్తి లేదు కానీ ఊరికే గోలు చేస్తూ ఉంటాయి ఏదో వాళ్ళే తెస్తా ఉన్నట్టు వెళ్ళింటికాడ కుక్కల గోలు చేసినట్టు గోలు చేస్తూ ఉంటాయి ప్రాంతీయ పార్టీలు కాబట్టి రాష్ట్ర ప్రజలు ఒక్కసారి అర్థం చేసుకోవాలి బీజేపీ పాలనలో మైనార్టీలకు భద్రత కరువైంది మైనార్టీలు అభద్రతా భావంతో ఉన్నారు ఈ రెండు పార్టీలు జగన్ పార్టీ టీడీపీ పార్టీ ఢిల్లీలో పార్లమెంటులో బీజేపీ ప్రవేశపెట్టిన ప్రతి ప్రజా వ్యతిరేక బిల్లుకు మద్దతు ఇచ్చారు పౌరసత్వ సవరణ బిల్లుకు మద్దతు ఇచ్చారు వ్యవసాయ బిల్లుకు మద్దతు ఇచ్చారు రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో కానీ మణిపూర్ విషయంలో కానీ అవిశ్వాస తీర్మాణ విషయంలో కానీ ఆర్టికల్ త్రీ సెవెంటీ విషయంలో కానీ పోటీ పడి జగన్ పార్టీ అటు చంద్రబాబు పార్టీ టీడీపీ పార్టీ బీజేపీకి మద్దతు ఇస్తున్నాయి కాబట్టి ప్రస్తుత ఎన్నికల్లో బీజేపీతో టీడీపీది జనసేనది ప్రత్యక్ష పొత్తు జగన్ పార్టీది పరోక్ష పొత్తు కాబట్టి రెండు కూడా పొత్తులో తొత్తులు ఈ రెండు కూటములు బీజేపీకి టీడీపీ జనసేన జగన్ పార్టీలు పొత్తులో తొత్తులు కాబట్టి ఈ బానిస పార్టీలు నమ్ముకుంటే కుక్క తోక పట్టుకొని గోదావరి అంటే ఒక్కసారి రాష్ట్ర ప్రజానీకం ఆలోచించవలసిందిగా కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తా ఉంది సార్ ఇప్పుడు టీడీపీ జనసేన అంటే బీజేపీ పొత్తు పెట్టుకునే వల్ల ఈ మూడు పార్టీలు పొత్తు పెట్టుకోవడం వల్ల మీకు ఏమైనా లాభం ఉంది ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి నెత్తిన పాలు పోసినట్టయితే దీనికి రెండు మూడు అంశాలు ఒకటి కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకత మాకు అనుకూలం వస్తుంది రెండోది రాష్ట్ర ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు మాకు వస్తాయి గతంలో కేంద్ర ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు మాతో పాటు కొంత మిగతా పార్టీలకు పోయే పరిస్థితి ఉన్నది అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు మిగతా వాళ్ళకు కొంత పోయే పరిస్థితి ఉంది ఇప్పుడు బీజేపీతో పొత్తు అనే తర్వాత జగన్ దీ పరోక్ష ప్రత్యక్ష పొద్దు తెలుసా ఉంది కాబట్టి కేంద్రం బీజేపీ ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు మాకు వస్తాయి రాష్ట్ర ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు మాకు వస్తాయి ప్రత్యేకించి మైనారిటీ ఓట్లు మూకుమ్మడిగా మాకు పడతాయి నూట డెబ్బై ఐదు సీట్లలో ఇరవై ఐదు ఎంపీ సీట్లలో మీరు ఎన్ని మెజారిటీ ఎంపీ సీట్లు అసెంబ్లీ సీట్లలో మ్యాజిక్ ఫిగర్ ఎనభై ఎనిమిది ఎనభై ఎనిమిది దాటాలి కాబట్టి రాష్ట్రంలో అధికారం లేకి రావడం కేంద్రంలో ఎక్కువ ఎంపీలు ఇచ్చి ఆ ఎంపీల ద్వారా కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి రావడము రాహుల్ ప్రధాని కావడము రాజశేఖర రెడ్డి గారి ఆశయమైనటువంటి రాహుల్ను ప్రధాని చేయడమే మా లక్ష్యం ఇది వైకాపా స్టేను కూడా ఆలోచించాలి నిజంగా మీరు రాజశేఖర రెడ్డి వారసులే అనుకుంటే రాజశేఖర రెడ్డి గారి చివరి కోరిక రాహుల్ను ప్రధాని చేయడం ఒక్కసారి ఆలోచించాలని వైఎస్ఆర్ సీట్లు కూడా కాంగ్రెస్ పార్టీ పిలిపిస్తా ఉన్నారు రెండు వేల పద్నాలుగులో పార్లమెంట్లో బీజేపీ ఐదేళ్ళు కాదు ప్రత్యేక హోదా పదేళ్ళు కావాలని చెప్పని వెంకయ్యనాయుడు వీళ్ళంతా అడిగేస్తారు తిరుపతి వచ్చి మోడీ కూడా ఐదేళ్ళు ఇస్తే ఏం జరిగిపోతుంది పదేళ్ళు కావాలని వచ్చిన తర్వాత ఈ పదేళ్ళలో ప్రత్యేక హోదా కూసేళ్ళు ఇప్పుడు జగన్ కానీ అప్పుడు చంద్రబాబు నాయుడు కానీ ఎవరు కూడా ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తామని చెప్పన్నారు కానీ ఎక్కడ ఏం చేయలేదు కాంగ్రెస్ వస్తే మళ్ళీ ప్రత్యేక హోదా తెస్తారా మొదటి రోజు నుంచి అమలవుతుంది కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొస్తే ప్రత్యేకించి కేంద్రంలో ఎందుకంటే ఇది అమలు చేయాల్సింది కేంద్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారం లేకి వస్తానే మొదటి రోజు నుంచే ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేక హోదా అమలవుతుంది ఇది రాష్ట్రానికి సంజీవని లాంటిది దీనివలన అనేక ట్యాక్స్ రెవెన్యూస్ వస్తాయి ట్యాక్స్ యొక్క కన్సెషన్స్ వస్తాయి ఆ ట్యాక్స్ కన్సెషన్స్ కోసము పెట్టుబడిదారులు పరిశ్రమలు పెడతారు పరిశ్రమలు పెడితే నిరుద్యోగులకు ఉపాధి ఉద్యోగాలు లభిస్తాయి తర్వాత మిగతా సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్ కానీ విదేశీ ఆర్థిక సంస్థల సహకారంతో నడిచే సంస్థలకు చాలా వెసులుబాటు ఉంటుంది కాబట్టి ఇది రాష్ట్రానికి సంజీవని లాంటిది ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొచ్చిన మొదటి రోజు నుంచి పది సంవత్సరాల పాటు సరే ఇంకోటి రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఏ అధికారి చూసినా అన్ని డిపార్ట్మెంట్ టోటల్ డిపార్ట్మెంటు జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేస్తున్నారు మీరు వీళ్ళు తట్టుకొని మీరు నిలబడగలుగుతారు మీకు ఎంతో అనుభవం ఉందో దీని మీద ఏం చెప్తారు నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డికి ఉద్యోగస్తులే వచ్చేసి వాళ్ళు ఉడికిపోతున్నారు వచ్చేసి అది హిందీ స్థాయి ఒక కాంట్రాక్ట్ ఉద్యోగి అవుట్సోర్సింగ్ ఉద్యోగి చిన్న అటెండర్ గారుంటి పైన కండక్టర్ నుండి కలెక్టర్ వరకు ఉడికిపోతున్నారు కాబట్టి ఈసారి మాకు మొత్తం ఉద్యోగస్తుల్లోనే అందరికంటే తీవ్రంగా వ్యతిరేకితుంది ఉడికిపోతున్నారు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు కదా వాళ్ళకు వచ్చేసి డీఎల్ రాలేదు డిఎల్ రాలేదు కాబట్టి మొత్తుకుంటున్నారు వచ్చేసేసి ఏమైనా పరిపాలించాలంటే కాంగ్రెస్లో పరిపాలించాలి ఇంటి గడలే తినాలి ఇంటి భారతమే తినాలి పరిపాలించాలంటే కాంగ్రెస్ వాళ్ళే పరిపాలించాలి అని ఉద్యోగులు ఉద్యోగుల్లో పోలీసు వాళ్ళు స్పష్టంగా చెప్తున్నారు కాబట్టి ఈసారి జగన్మోహన్ రెడ్డి ఆ పప్పులే ముఖం